నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఈరోజైతే మనకి రోడ్ సైడు బండి మీద పేపర్ నమ్కీన్స్ అని అమ్ముతూ ఉంటారు చాలామంది హిందీ వాళ్ళు. మరి అలాంటి పేపర్ నమ్కీన్స్ని ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముట్టుకుంటే చాలండి, పొడిలాగా క్రంచీ క్రంచీగా భలే బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. టీ టైంలో అయితే మరీ బాగుంటాయి. మరి అలాంటి పేపర్ నమ్కీన్స్ని సేమ్ టు సేమ్ అలా ఎలా చేయాలో నేను ఈ వీడియో ద్వారా అయితే మీకు చేసి చూపిస్తాను. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇందుకోసం నేను 1.5 కప్ మైదాని అయితే వేసుకుంటున్నాను ఒక బౌల్లోని. అట్లాగే రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్స్ కలోంజీ వేసుకుంటున్నానండి. అలాగే ఒక 1 స్పూను వాము కూడా వేసుకుంటున్నాను. రెండిటితోటి దీని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే 3 టేబుల్ స్పూన్ల మంచి నూనె వేసుకుంటున్నానండి, సన్ఫ్లవర్ ఆయిల్. మీరు ఈ ప్లేస్లో కావాలంటే డాల్డా, బటర్, గీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వేసుకున్న ఆయిల్ అంతా పిండికంతటికి బాగా కలిసేలా కలుపుకోవాలండి. మనం చేతితోటి ఈ విధంగా పిండిని పట్టుకుంటే ఈ విధంగా ఉండలా రావాలన్నమాట. ఇలా ఎప్పుడైతే వస్తుందో మనకి పర్ఫెక్ట్గా ఈ పేపర్ నమ్కీన్స్ అనేవి చాలా క్రంచీగా వస్తాయి. అలాగే 1 కప్పు వాటర్ అయితే తీసుకున్నానండి. ఏ కప్పుతో మైదా తీసుకున్నానో అదే కప్పుతో వాటర్ని తీసుకున్నాను. 3/4 కప్పు వరకు వాటర్ అయితే పడుతుంది. అలాగా 3/4 కప్పు వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంలో కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు పిండి చూసారు కదా, మనం వేలుతో ప్రెస్ చేస్తే ఈ విధంగా ఉండాలన్నమాట. అంటే సాఫ్ట్గా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు. అలాగే వాటర్ అనేది నాకు 3/4 కప్పు వరకు అయితే యూజ్ అయిందండి. అట్లాగే ఇందులోని ఒక 4 టేబుల్ స్పూన్ల మైదా వేసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే 2 స్పూన్ల మైదా 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా పర్వాలేదు. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, చాలామంది 3 టేబుల్ స్పూన్లకి 3 స్పూన్ల ఆయిల్ వేస్తారు. అలా ఎప్పుడు వేసుకోకండి. ఇప్పుడు నేను 4 టేబుల్ స్పూన్స్ వేసాను కాబట్టి 6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం వేసుకున్నప్పుడు దీన్ని కలిపినప్పుడు కన్సిస్టెన్సీ అనేది మనకి లిక్విడ్లా కొంచెం అంత కిందికి పడుతూ ఉండాలి. టైట్గా మాత్రం ఈ లిక్విడ్ ఉండకూడదండి. ఏమాత్రం మీరు టైట్గా లిక్విడ్ని కలుపుకున్నా సరే మీరు చపాతీ మీద చేతితో అప్లై చేసినప్పుడు అది మీ చేతికి అంటుకుంటుంది, చపాతీకి అసలు అంటుకోదు. ఎప్పుడన్నా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటేనే చక్కగా మనం చేతితో చేసినా బ్రష్తో చేసినా ఈజీగా మనకి చపాతీకి అనేది అంటుకుపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకొని ప్రక్కన పెట్టుకోండి. మైదా పిండిని అంతటిని ఈ విధంగా ఉండలు చేసుకున్న తర్వాత కొంచెం అంత పొడి పిండిని చల్లుకొని దీన్ని అంతటిని మనం చాలా అంటే చాలా పల్చగా రోల్ చేసుకోవాలి. ఎలా అంటే మనం ఆనియన్ సమోసాకి ఏ విధంగా పల్చగా రోల్ చేసుకుంటామో ఆ విధంగా బాగా పల్చగా రోల్ చేసుకోవాలండి. మొత్తం అన్నింటినీ రోల్ చేసేసుకొని ప్రక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పల్చగా ఒత్తుకోవాలన్నమాట. మిగిలిన ఉండలన్నింటినీ ఈ విధంగానే పల్చగా షీట్లలో చేసేసుకొని ప్రక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక షీట్ని ఏ విధంగా ఫోల్డ్ చేయాలో చూపిస్తాను మీకు. ఒక షీట్ మీద ఒక షీట్ కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. టైం ఎక్కువ అవుతుందని చెప్పి నేను ఇలా మీకు చేసి చూపిస్తున్నాను. ఇది మనం రౌండ్ షేప్లో చేసుకున్నాం కాబట్టి సైడ్స్ చాకుతో కట్ చేసుకునే కన్నా సైడ్స్ అంతటిని స్క్వేర్ టైప్లోని ఫోల్డ్ చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతటిని ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న ప్రతిసారి అప్లై చేసుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకి క్రంచీగా క్రిస్పీగా పేపర్ లాగా చాలా చాలా బాగా వస్తాయి. చూసారు కదా, దీన్ని అంతటిని మనం స్క్వేర్ షేప్లో అయితే చేసేసుకున్నాం. కొంచెం అంత పొడి పిండిని జల్లుకొని కొంచెం అంత మందంగా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి పొరలు పొరలుగా వస్తుంది. ఇలాగా నేను ఒక్క షీట్తోనే చేసి మీకు చూపిస్తున్నాను. ఇలా కాకుండా మీరు షీట్లన్నింటి మీద కొంచెం అంత మైదా పేస్ట్ అంతటిని అప్లై చేసుకుంటూ వాటిని కూడా ఈ విధంగానే ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకుంటే ఇంకా పెద్దవిగా వస్తాయి. టైం ఎక్కువ అవుతుందని చెప్పేసి మీకైతే నేను ఈ విధంగా చూపిస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా చక్కగా స్క్వేర్ షేప్లో అయితే వచ్చేస్తుంది కదా. ఇప్పుడు వీటిని మనం చాకుతోటి కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకొని మిగిలిన పిండిని అంతటిని ఈ విధంగానే చేసేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. మనకి ఇంట్లో చేసుకుంటాం కాబట్టి మనం ఒకదాని మీద ఒకటి పెట్టుకొని మైదా పేస్ట్ అంతటిని అప్లై చేసేసుకొని చక్కగా కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నిలువుగా కట్ చేసుకొని మళ్ళీ అడ్డంగా కట్ చేసుకుంటే చక్కగా మనకి ఈ సైజు ముక్కలు అనేవి వస్తాయి. చక్కగా కూడా ఆయిల్లో ఫ్రై అవుతాయి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేశానండి. ఆయిల్ అనేది మనం చేత్తో ముట్టుకోగలిగినంత వేడి మాత్రమే ఉండాలి. అంటే మనం వేలిని నూనెలో డిప్ చేసినప్పుడు వేలు అనేది జస్ట్ గోరువెచ్చగా మాత్రమే ఉండాలి, మరి ఎక్కువ ఉండకూడదు. అప్పుడు అలా ఉన్నప్పుడే మనకి చక్కగా లోపల కూడా బాగా కుక్ అవుతాయి. ఫ్లేమ్ కూడా సిమ్లోనే ఉండాలండి. కడాయికి ఎన్ని పడతాయి అన్ని వేసేసుకొని ఆ సిమ్లోనే ఫ్లేమ్ అనేది ఉంచేసుకోవాలి. వాటంతన అవి పైకి వచ్చేంత వరకు మనం అసలు ముట్టుకోకూడదు. పైకి వచ్చిన తర్వాత అటు ఇటు కలుపుకుంటూ చక్కగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచి golden brown, light golden brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే పేపర్ నమ్కీన్స్ అయితే మనకి రెడీ అయిపోతాయి. చాలా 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 టేస్టీగా ఉంటాయి. దానికి తోడు ఇందులో మనం కలోంజీ వేసాము, వాము కూడా వేసాము. దానివల్ల మనకి తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది, డైజెషన్ కూడా చక్కగా అయిపోతుంది. చూసారా, మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది కదండి. అన్నింటినీ ఈ విధంగానే నేను చెప్పిన విధంగా ఫ్రై చేసేసుకొని మొత్తం అన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసుకుంటే చూసారా పొరలు పొరలు ఎంత చక్కగా కనిపిస్తున్నాయో.
చాలా చాలా బాగుంటాయండి. నాకైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కొంచెం ఒత్తుకునేటప్పుడే మనకి కష్టంగా అనిపిస్తుంది. ఇప్పుడు వీటన్నింటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బయట రోడ్ సైడ్ అమ్మే పేపర్ నమ్కీన్స్ అయితే రెడీ అయిపోయినట్లేనండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దలైనా. ఒకసారి టేస్ట్ చేసి పెట్టండి. చూసారా, బయట ఏ విధంగా అయితే రోడ్ సైడ్ మనకి బండి మీద హిందీ వాళ్ళు అమ్ముతారో అట్లాగే ఉంటాయి. ఇలా ప్రెస్ చేస్తే చాలండి, అలాగా చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా గుల్లగా ఉంటాయండి. సేమ్ టు సేమ్ వాళ్ళ దగ్గర కొన్నట్టే నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి. నాకు తెలిసి మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe to my channel. Thank you. నేను మీ స్వప్న.